ముద్ద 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 అయిపోయింది. జోక్ కాదు, ప్రాక్టికల్. ఈ సెల్ చూసి ఏవేవో యాప్లు వస్తాయి కదా, దేంట్లోనో ఎవరినో తగులుకుని వాడి అమ్మాయిని తగులుకుని వాడు వల వేస్తే వాడి మతం వాడి గతం చూడకుండా ఈ అమ్మాయి ఖతం అయిపోయింది. బాంబే నుంచి గల్లీ నుంచి ఢిల్లీకి వెళ్ళిపోయింది. అది ఏం చదువుకుంటుంది?
Psychiatric psychiatric.
psychology, Psychiatrist. Psychiatrist చదువుకునే హిందువుల అమ్మాయి కొంచెం కూడా బుర్ర లేకుండా ఓ సైకోగాడి దగ్గరికి వెళ్ళింది. వాడు ఆ అమ్మాయిని ఏం చేయకూడదో చేశాడు. ఈ అమ్మాయి పెళ్లి చేసుకుందాం అంది. వాడు అలాంటి మంచి విషయాలకి వాడు సూట్ కాదు కాబట్టి చక్కగా ఆ అమ్మాయిని చంపేసి ఫ్రిడ్జ్లో పెట్టి 36 ముక్కలు చేసి, ఆ ఫ్రిడ్జ్ కూడా ఆ అమ్మాయి డబ్బులతోనే కొని, అంతకుముందు ఎన్నిసార్లు పాడుకుని ఉంటుందో కదా అద్దంలో, అందంగా లేనా అసలేం బాలేనా అని పాడుకుని ఉంటుంది. ఇప్పుడు అందంగా ముక్కలు చేసి పెట్టేశాడు. శ్రద్ధకి శాతం పెట్టేశాడు, శ్రద్ధకి శాతం పెట్టేశాడు. ఈ అమ్మాయి ఇలా చచ్చిపోయిందనే విషయం లోకానికి ఎలా తెలిసిందంటే, ఈ అమ్మాయి ఫోన్ చేస్తే ఎత్తట్లేదని వాళ్ళ నాన్న కంప్లైంట్ ఇస్తే తెలిసింది. అవును అదో దొబ్బుతుంది పెళ్ళి పెళ్ళి అని, అందుకే మళ్ళీ అడగకుండా ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. రోజుకోటి చొప్పున అలా ఢిల్లీలో గల్లీ గల్లీకి ఇసిరేశాడు. కాబట్టి ఇప్పుడు వాడిది ఏమన్నా తప్పు ఉందా అనే నా ప్రశ్న. వాడి తప్పేమైనా ఉందా? ఎవరి తప్పు? అంతే కదా. నువ్వు మీ నాన్న అడగాలి కదా కదా. దురదొస్తే గోక్కోవచ్చు, తప్పు లేదు. కానీ మనం ఏ ప్రదేశంలో ఉన్నామనేది కూడా ఉంటుంది కదా. అలా నాన్న పెంచారు, అమ్మ కన్నాది. పెళ్ళి అనే జీవితంలో ముఖ్యమైన విషయం. ఎవడో యాప్లో తోపు అనుకుని వెళ్ళిపోతే తర్వాత నువ్వు పీస్ పీస్ అయిపోలే. అందుకని కొంచెం ఇంగితం కలిగి ఉండాలి అమ్మాయిలు. దీని పేరు ఇంతకీ ఏంటో చెప్పలేదా? లవ్ జిహాద్ అంటారు. మీలో ఎవరైనా అనంతపురంలో అన్ని మతాలు సమానం అనే దరిద్రులు ఉంటే, ఏమన్నాను
అన్ని మతాలు
అనుకునే దరిద్రులు ఉంటే, ఈవేళ మీరు చెరువులో దూకద్దు, నీళ్లు పాడైపోతాయి. హైదరాబాద్ వెళ్ళి మూసీలో దూకండి, ఎలాగ అది కంపెనీలే కాబట్టి గొడవ. అబద్ధం కదా, అబద్ధం కదా. అన్ని మతాలు సమానం అనుకునేటువంటి నీచులు, దరిద్రులు, లో ప్రొఫైల్ వాళ్ళు మాత్రమే ఈ లవ్ జిహాద్కి బలి అవుతారు.
ఎంత దారుణం అంటే ఒక ఆడపిల్ల అలా ఒక మరకకి పరిచయం అయితే అది వీడియోలో వాడు ఇలా బొట్టు చెరిపేశాడు. బొట్టు చెరిపేసి చున్నీ తీసి వాళ్ళ స్టైల్లో కట్టాడు. సిగ్గు ఎవరికి ఉండాలి? సిగ్గు ఎవరికి ఉండాలి? అందుకని నాన్నలకి అన్యాయం చేయకండి అమ్మా. ఆడపిల్లలు, మీకు మొక్కి చెబుతున్నాను, నాన్నలకి గుండెల మీద పెట్టుకుని పెంచిన నాన్నలకి, కని పెంచి మనకి ఎన్నో చేసిన అమ్మలకి గుండెల మీద తన్నకండి. వాళ్ళని అడగండి, మమ్మీ నీకేం తెలవదు, ఏంటి నీకేం తెలుసు చెప్పు, నీకేం తెలుసు చెప్పు. ఏదో వీడియో చూశాను, ఆ పిల్ల బక్కగుంది, వీడు ఎలా కొడుతున్నాడంటే బెల్ట్తో దాని ప్రాణం తీసేస్తున్నాడు. అందుకని కొంచెం అమ్మ మాట వినండి, నాన్న మాట వినండి. పెళ్ళి అంటే నూరేళ్ల పంట, మీరు 1 ఇయర్లో చచ్చిపోతున్నారు. ఎంతమంది చచ్చిపోయినా వీళ్ళకి అసలు కొంచెం కూడా ఇంగితం రావట్లేదు. మా వాడు అలాంటోడు కాదు అని చెప్తావు. మొన్న ఆ మధ్య ఒక 2 ఏళ్ల క్రితం ఎప్పుడో సూట్ కేసు పంపించారు ఎవరో వాళ్ళ నాన్నకి, ఆ అమ్మాయిని పెట్టి అందులో, అంటే హెడ్ లేదనుకోండి, మిగిలిన పార్ట్ ఒకటే. నేను అవసరమా? అవసరమా? అమ్మా నాన్నకి కడుపు కోత అవసరమా? అన్ని మతాల సమానం అంటే చెప్పు తెగుద్ది. నిరూపిస్తే 10 లక్షలు ఇస్తా. మీరు దేనికి సిద్ధం? దేనికి సిద్ధం? నోరు మూసుకుని ఉండండి, మీరు నిరూపించలేరు కదా. కాబట్టి అన్ని మతాలు సమానం అనే దరిద్రులే ఇలా ఆడపిల్లలకి అన్యాయం చేస్తున్నారు. ఒక అమ్మాయి అమెరికాలో ఇలాగే పెంచారు దాన్ని. ఆ పిల్లని పెంచితే ఆ పిల్ల ఎవరినో ఒక పశువుని చేసుకుని ఇంటికి వచ్చి చేసుకుంటే వాళ్ళ అమ్మ అదేంటి వాణ్ణి చేసుకున్నావు అంటే, మీరేగా చెప్పారు చిన్నప్పటి నుంచి అన్ని మతాలు ఒకటేనని, అందుకని వాడిని చేసుకొచ్చాను. ఇప్పుడు దోషం ఎవరిదే? ఇప్పుడు మీరే ఉన్నారు నాన్న ఆడపిల్లలు, నువ్వు మీ నాన్న బండి మీద వెళ్తున్నావు, వెళ్తుంటే నీకు గుడి కనపడింది, ఎలా దండం పెడతావు చూపించు. నాకు రాదు ఇది, అది ఎంత అవుతుంది చూడండి, అది బాగా పెట్టాను అది చూడండి అసలు ఎంత బాగుంది. అంతేనమ్మా, అంతేనా? Flying kiss.
ఏం చెప్పాలి వీళ్ళకి? ఈ ఫ్లయింగ్ కిస్సులు మానేయండి నాన్న. ఈ మసీదు కనపడితే ఫ్లయింగ్ కిస్, చర్చి కనపడింది ఇంక అప్పుడు ఏం చేస్తాం? మళ్ళీ ఫ్లయింగ్ కిస్ అని ఎంత చెప్పు,
చర్చి మసీదు.
కొట్టండి చప్పట్లు. తెలియదు మన ఆడపిల్లలు చెడ్డపిల్లలు కాదండి,
చెప్పేవాళ్ళు లేక,
మన ఆడపిల్లలు చెడ్డపిల్లలు కాదు, చెప్పేవాళ్ళు లేరు.
చెప్పేవాళ్ళు లేక.
ఇప్పుడు ఈ పిల్ల గాజులు ఏదో వేసుకుంది, ఈ పిల్లకి చెప్పండి నెక్స్ట్ టైం నుంచి వేసుకోండి. చెప్పాలంతే, చెప్పాలంతే అన్నీ అవుతాయి. ఇప్పుడు నేను టెంపుల్ దగ్గర నుంచి వస్తున్నాను, ఎవరో పిల్ల బంగారు తల్లి చక్కగా చూడిదారు ఏదో వేసుకుంది, ఎంత బాగుందిరా తల్లి, ఒక్క గాజు అంటే ఇంకా నెక్స్ట్ టైం నుంచి వేసుకోండి. మనం చెప్పాలి, మన పద్ధతి మనం ఫాలో అవ్వడానికి మనకి సిగ్గేంటి? మన దేశంలో, ఈ దేశానికి ఇస్లాంకి ఏం సంబంధం లే, ఈ దేశానికి క్రైస్తవానికి సంబంధం లే, వాళ్ళు వాళ్ళ ఇక్కడ ఫాలో అవుతుంటే మనది మనం ఇక్కడ ఫాలో అవడానికి బెంగ పెట్టానా కదా. ఇది హిందుస్థాను, మనం హిందువులం, వాళ్ళు కూడా హిందువులే, వాళ్ళు మర్చిపోయారు అంతే నాన్న. అందుకని మూడు మర్చిపోకండి, కట్టు, బొట్టు, జుట్టు, అప్పుడే హిట్టు, లేకపోతే ఫట్టు. నాన్న జై శ్రీరామ్.
నిన్న కలిసాం విశాల.
విశాలాంధ్ర మీ వాడా?
మా అబ్బాయి.
నాన్న వెళ్దామా?